శారద నీరదేందు ఘనసార పటీర మరాళ మల్లికాహార పేన తుషార రజతాచలకాశ ఫణీశ కుంద మందార సుధాపయోదిశిత తామర సామర వాహిని శుభాకారత నొప్పు నిన్ను మదిగా నగ నిన్నడుగల్గు భారతీ భారతీ భా.
ఆర్ఎస్ఎస్ ప్రచురణ విభాగం నవయుగ భారతి ఆధ్వర్యంలో శ్రీ గురూజీ దృష్టి దార్శనికత పుస్తకావిష్కరణ కార్యక్రమం నారాయణగూడలోని కేశవ మెమోరియల్ విద్యాసంస్థల ప్రాంగణం సర్దార్ పటేల్ హాల్లో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్ఎస్ఎస్ అఖిల భారత ప్రచార ప్రముఖ్ సునీల్ అంబేకర్ పాల్గొని ప్రసంగించారు. పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ ఆచార్య వెలుదండ నిత్యానందరావు విశిష్ట అతిథిగా పాల్గొని పుస్తక ఆవిష్కరణ చేశారు.
स्मरे राष्ट्र सारा भरे प्रेम से जो प्रभावी तुम्हारी तपो साधना। अति व्याकुला बुद्धि से गाऊं कैसे यशोगान की गौरवाला अपना। स्मरे राष्ट्र सारा भरे प्रेम से जो प्रभावी तुम्हारी तपो साधना।
ఈ సందర్భంగా సునీల్ అంబేకర్ మాట్లాడుతూ ఆర్ఎస్ఎస్ రెండవ అధినేత గురూజీగా పిలుచుకునే మాధవ సదాశివ గోల్వల్కర్జీ ఆదర్శ జీవనశైలి గురించి సవివరంగా వివరించారు. శ్రీ గురూజీ దృష్టి దార్శనికత పుస్తకం కార్యకర్తలకు దిక్సూచిగా ఉపయోగపడుతుందని, దీనిని కేవలం చదవడం మాత్రమే కాకుండా జీవితంలో అన్వయించుకోవాలని ఆయన కోరారు. దేశ ప్రయోజనాలే సర్వోన్నతం, జాతీయత, హిందుత్వం విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదని గురూజీ ఎలుగెత్తి చాటారని ఆంబేకర్ వివరించారు. నేటి కుల భావన శాస్త్రాల్లో లేదు. హిందువులంతా ఒక్కటిగానే జీవించారు. ఆ ఏకత్వాన్ని విదేశీ భావజాలం చిన్నాభిన్నం చేసిందని, ఈ విషయాలను గురూజీ ఆనాడే తెలియజేశారని ఆయన వివరించారు.
और जिसमें एक बात उठाई जा रही थी कि कोई भी बात राष्ट्रीय तब मानी जाएगी जब उसमें हिंदू और मुसलमान साथ में हो, उनका प्रतिनिधित्व हो, पूरी बात बोली जाए।
और ये बात लगातार बोली जा रही थी कि हमारी जो चरित्र है वो गंगा जमुना का है, मतलब मिश्र है। परंतु ये बात जानबूझकर भुला दी जा रही थी कि गंगा यमुना मिलने के बाद वो गंगा ही हो जाती है। ये बात बिल्कुल अपनी चर्चा से बाहर रखी जा रही थी। और जो मुख्य राजनीति चल रही थी, जिसका प्रतिनिधित्व उस समय की कांग्रेस कर रही थी, उसमें भी इस तरीके की बातों का प्रवेश हुआ था। बहुत सारे अन्य जो संगठन बनाए जा रहे थे विभिन्न राजनीतिक उद्देश्य से, उनमें भी सोशलिस्ट, समाजवादी, ये शब्द बहुत प्रचलन में आया था, सोशलिस्ट। और एक तरीके से एक बात एक तरीके से फैशनेबल हुई थी सार्वजनिक जीवन में, पब्लिक लाइफ में, कि आप इस तरीके की शब्दावलियों का उपयोग करो। और जिनको भी पब्लिक लाइफ में जाना था वो सामान्यतः उन शब्दावलियों का उपयोग कर रहे थे।
ఈ సందర్భంగా పుస్తక అనువాదకులు వేదుల నరసింహంను నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో నవయుగ భారతి ప్రచురణకర్త రాంపల్లి మల్లికార్జునరావు, రెండు రాష్ట్రాల సమన్వయకర్త డాక్టర్ వడ్డీ విజయసారథి, కార్యదర్శి నేతి క్షీరసాగర్తో పాటు ఆర్ఎస్ఎస్ తెలంగాణ అధ్యక్షులు బర్ల సుందర్రెడ్డి, ప్రాంత ప్రచారక్ లింగం శ్రీధర్, సహకార్యవహ మల్లికార్జున్తో పాటు ఆర్ఎస్ఎస్ అనుబంధ సంస్థల నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.